బాగున్నారా? నా పేరు సుబ్రహ్మణ్యనా, నేను మీ సుబ్రహ్మణ్యనా? నన్ను అందరూ పాముడు అంటారన్నా, మీకు తెలీదా? ఈరోజు మా తమ్ముడు ఇళ్ళలో పోతుంటే పొట్టిచ్చినాడు, మటన్ కోసినాడు, పొట్టెలు కోసినాడు. ఆ పొట్టెలు నేనే గొంతు కోసాను, నేనే తోలు తీశాను. అవన్నీ ముందు వీడియోలో ఉన్నాయా? ఎప్పుడు కొద్దువా చూసి నేర్చుకో. ఇటు తిప్పు, ఇటు తిప్పు, ఇటు తిప్పాలి, అంతేలే. ఇక్కడ తీసుకోవాలి. కొవ్వు ఎక్కువగా ఉందా దీంట్లో? మంచి పొట్టెల 30 కేజీలు పడిందా. ఇటు చేసుకొని కొవ్వు, ఈ కొవ్వు కడుపులో అసలు బాగానే ఉండదు కొవ్వు. ఇప్పుడు అసలు చూడు దీంట్లో చెత్త ఏడేయాల బొక్క ఇట్టేసి ఇట్టనాల బొక్క. భలే మేసిందా పొట్టేల. పొట్ట క్లీన్ అయిపోయింది. ఇంకెళ్ళి ఉడకబెట్టుకొని తోలు తీసుకుని వండుకొని తింటమే. కానీ అందులో మటుకు చిన్నగా ఉండదన్నా. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. వీడియోలు నచ్చితే ఒక లైక్ వేసుకోండి. అలా ఎర్ర బటన్ ఏదో బెల్లాయి బటన్ అంటారు కదా, దాని ఏదో నొక్కండి అన్న, నాకు తెలియదు అదే.